Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హో అవునా, సరే అయితే పంపించండి అని చెప్పి, సిరి మీటింగ్ ఉంది అన్నావు కదా, ఆ మీటింగు నువ్వే అటెండ్ అవ్వు. ఫారినర్స్ వచ్చారంట, వాళ్ళతో నేను మాట్లాడాలి, చాలా టైం పట్టచ్చు, చెప్పలేను అని అన్నాడు కౌటిల్య. ఓకే సార్, నేనే మీటింగ్ అటెండ్ అవుతాను అని చెప్పి సిరి బయటకు వెళ్ళిపోయింది. ఫారినర్ రావటంతో కౌటిల్య లేచి మరీ తన క్యాబిన్కి వస్తున్న వాళ్ళ దగ్గరకు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి కూర్చోవటానికి చైర్స్ ఆఫర్ చేశాడు. ఫారినర్స్ చైర్లో కూర్చున్న తర్వాత నార్మల్గా కౌటిల్యతో టూ మినిట్స్ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత వర్క్ ఎంతవరకు వచ్చింది, స్టార్ట్ చేశారా, ఎలా స్టార్ట్ చేశారు అంటూ కౌటిల్యని అడిగారు. నిజానికి కౌటిల్య ఫారినర్స్ ఇచ్చిన ప్రాజెక్ట్ అసలు స్టార్టే చేయలేదు. వాళ్ళు సిక్స్ మంత్స్ టైం ఇచ్చారు. అదే కాక అగ్రిమెంట్ జరిగిన పేపర్స్, ల్యాప్టాప్ అన్నీ కూడా ఆ రోజు జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోవటంతో కౌటిల్య ప్రాజెక్ట్ గురించే మర్చిపోయాడు. నార్మల్గా ఇంతకు ముందు ఉన్న వర్క్స్, ప్రాజెక్ట్స్ అని అవే చేస్తున్నాడు. ఒకవేళ ఫారినర్స్ వస్తే వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ మరొకసారి వాళ్ళ దగ్గరే తీసుకొని అడగాలి అనుకున్నాడు. ఒకవేళ వాళ్ళు రాకపోతే ఫోన్ చేసి అడగాలి అని మాత్రం కౌటిల్య అనుకోలేదు. ఎందుకో మరి ఇక్కడ ఏదో తిరకాసు ఉన్నట్లు అనిపించటం లేదు. కౌటిల్య ఏమీ సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండటంతో, అదేంటండి ప్రాజెక్టు గురించి అడుగుతుంటే మీరు మాట్లాడటం లేదేంటి అని జాక్ కౌటిల్యని అడిగాడు. అది I'm sorry, మేము ప్రాజెక్ట్ ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ జరగటం వల్ల మీరు నాకు ఇచ్చిన ప్రాజెక్ట్ ఫైల్ పేపర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మిస్ అయిపోయాయి, కాదు కాలిపోయాయి. మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకున్నాను కానీ కుదరలేదు, అందుకే స్టార్ట్ చేయలేదు అని తప్పు చేసిన వాడిలాగా చెప్పాడు కౌటిల్య. వాట్, అలా ఎలా చేస్తారు? ఇప్పటికీ నెల రోజులు దాటిపోయింది, ఇప్పటి వరకు మీరు ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయకపోవటం ఏంటి? మేము మీకు టైం ఇచ్చింది జస్ట్ సిక్స్ మంత్స్ మాత్రమే. ఈ సిక్స్ మంత్స్లో మీరు ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి అని మరీ మరీ నొక్కి వక్కాడించి మరీ చెప్పాం కదా అని అప్పటి వరకు నార్మల్గా మాట్లాడిన వాళ్ళు కాస్త కౌటిల్య మీద సీరియస్ అయ్యి తమ ప్రతాపాన్ని చూపిస్తూ మాట్లాడారు.
I am sorry but ఇంకా టైం ఫైవ్ మంత్స్ ఉంది కదా, ఈలోపు ప్రాజెక్ట్ మేము కంప్లీట్ చేసేస్తాం. మీరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. టైం ఎంత తక్కువ ఉన్నా సరే స్టాఫ్ ఎబిలిటీ ఉన్న వాళ్ళందరూ మా దగ్గర ఉన్నారు కాబట్టి ప్రాజెక్ట్ కం
చేసే బాధ్యత మాది.
వన్ మంత్ కంప్లీట్ అయ్యింది, ఇంకా మీరు ప్రాజెక్ట్ స్టార్ట్ చేయలేదు, ప్రాజెక్ట్ డీటెయిల్స్ కూడా మీ దగ్గర లేవు అంటున్నారు. ఇలా అయితే ఎలా? మిమ్మల్ని నమ్మి ఇంకా మేము ఈ ప్రాజెక్ట్ని మీ దగ్గర ఎందుకు ఉంచాలి? మీ మీద మాకు నమ్మకం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఆ నమ్మకం పోయింది. సో మేము మీ దగ్గర నుంచి ప్రాజెక్టు తీసేసుకుంటున్నాం కాబట్టి మేము మీకు ఇచ్చిన advance money two hundred crores మాకు తిరిగి ఇచ్చేయండి అని అన్నాడు జాక్. వాట్, మీరేం మాట్లాడుతున్నారు అని ఆశ్చర్యపోయాడు కౌటిల్య. ఎందుకంటే మంటలు చెలరేగినప్పుడు ఆ టూ హండ్రెడ్ క్రోర్స్ కూడా కాలిపోయాయి. అందుకే కౌటిల్యకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాడు. ఎస్, మేము ఆల్రెడీ అగ్రిమెంట్లో రాసాం కదా, మీరు ప్రాజెక్ట్ ఎప్పటికప్పుడు మాకు సబ్మిట్ చేయకపోయినా ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా కూడా మీకు ఇచ్చిన అడ్వాన్స్ని మీరు మాకు తిరిగి ఇచ్చేయాలి, మేము ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసుకుంటాము అని. ఇది ఎప్పుడైనా జరగచ్చు అని ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పటి వరకు ప్రాజెక్ట్ కనీసం వన్ పర్సెంట్ కూడా ముందుకు కదలలేదు. అటువంటప్పుడు మిమ్మల్ని నమ్మి ఇంకా ఇక్కడ మేము ఎలా ఉంటాము? మేము ప్రాజెక్ట్ వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాం, మీ దగ్గర ప్రాజెక్ట్ కంప్లీట్ చేయించుకోవాల్సిన అవసరం మాకు లేదు. సో మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి అని కరాఖండిగా చెప్పేశాడు జాక్. జస్ట్ థర్టీ మినిట్స్లోనే తను వెళ్ళిన మీటింగ్ని కంప్లీట్ చేసుకుని కౌటిల్య క్యాబిన్ దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేసిన సిరికి ఆ జాక్ మాట్లాడిన మాటలన్నీ విని, ఇదేంటి తేడాగా ఉంది, వీళ్ళ మాటలు ఎక్కడో డౌట్ కొడుతున్నాయే అని అనుకుంటూ ఫైవ్ మినిట్స్ అక్కడే నిలబడి వాళ్ళ మాటలు విన్నది. కౌటిల్య చాలా ఇబ్బందిగా కష్టపడుతూ, అలా కాదు, ఇప్పటికిప్పుడు సడన్గా అంత మనీ మీకు ఇవ్వాలంటే నేను ఎక్కడి నుంచి తీసుకొని వస్తాను? ఆ ఫైర్ యాక్సిడెంట్లోనే మనీ కాలిపోయాయి, అలానే నా ల్యాప్టాప్ కూడా కాలిపోయింది, మాకు ఎంత నష్టం జరిగిందో మీకు తెలుసు. ఇలాంటి టైంలో మీరు వచ్చి ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, కాస్త మా సిచ్యువేషన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా అని అన్నాడు కౌటిల్య. అవన్నీ మాకు తెలియదు, మేము ఇచ్చిన వర్క్ ప్రోగ్రెస్ ప్రకారం మీ వర్క్ ప్రోగ్రెస్ ఉండాలి, కానీ ఇక్కడ రెండు మ్యాచ్ అవ్వటం లేదు. మీరు కనీసం వర్క్ స్టార్ట్ చేయలేదు. ఒకవేళ స్టార్ట్ చేసి ఉన్నా ఆలోచించే వాళ్ళం, కానీ మీ దగ్గర ప్రాజెక్ట్ డీటెయిల్సే లేవంటున్నారే, అటువంటప్పుడు మీకెందుకు ఇస్తాం? అందుకే ఈ ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేసుకుంటున్నాం అని అన్నారు.
నా దగ్గర ఉన్న ల్యాప్టాప్ కూడా ఆ రోజు మంటల్లో కాలిపోయింది. అందుకే మీకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేకపోయాం. ప్లీజ్ మీరు టైం పొడిగించండి అని నేనేం అడగటం లేదు కదా. మీ ప్రాజెక్ట్ డీటెయిల్స్ని మరొకసారి మీరు నాకు ఇవ్వండి చాలు. నేను ఈ ఫైవ్ మంత్స్లోనే మీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఇస్తాను అని అంటున్నాను, అంతే కదా అని చాలా నార్మల్గా మాట్లాడుతున్నాడు. అప్పుడు సిరికి ఏదో గుర్తుకు వచ్చిన దానిలాగా స్పీడ్గా పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోయింది. ఆ ప్రాజెక్ట్ గురించి మనీ అడ్వాన్స్ వెనక్కి తిరిగి ఇవ్వటం గురించి ఫారినర్స్ కౌటిల్య ఇద్దరి మధ్య చిన్నపాటి వాగ్వాదం జరిగింది. అది కాస్త పెద్దగా ఒకరి మీద ఒకరు అరుచుకునే వరకు వెళ్ళిపోయింది. వాళ్ళేమో కౌటిల్య చెప్పిన దానికి అగ్రి చేయటం లేదు. కౌటిల్యనేమో అంత మనీ తిరిగి ఇవ్వాలి అంటే కష్టమైపోతుంది. అలా గంట పాటు సాగిన తర్వాత ఇక చివరికి తన తప్పు ఉంది కాబట్టి కౌటిల్యనే తగ్గి, ఓకే మీరు కోరుకున్నట్లుగానే మీ అడ్వాన్స్ మీకు ఇస్తాం, కానీ మాకు టైం ఇవ్వండి అని అడిగాడు కౌటిల్య. సారీ, మేం మీకు ఎక్కువ టైం ఇవ్వలేం, ఇప్పటికే చాలా టైం వేస్ట్ ఇచ్చి మా టైం అంతా వేస్ట్ చేసుకున్నాం అనిపిస్తుంది, కాబట్టి మా మనీ మాకు జస్ట్ టూ డేస్లో తిరిగి ఇవ్వాలి అని అన్నారు జాక్. What, two డేస్లో ఎలా తిరిగి ఇస్తాం అని కౌటిల్య అంటున్నప్పుడే సిరి కౌటిల్య పర్మిషన్ కూడా తీసుకోకుండా లోపలికి వచ్చి, సార్ we మీరు వీళ్ళకి మనీ తిరిగి ఇవ్వవలసిన అవసరం లేదు, వాళ్ళ ప్రాజెక్ట్ మనం చేయవలసిన అవసరమూ లేదు, వీళ్ళని చూస్తేనే నాకు నెగిటివ్ ఫీలింగ్ కలిగింది, అప్పుడే నేను మీకు జాగ్రత్త అని చెప్పాను, కానీ మీరేమో నా మాట వినలేదు, నువ్వు నాకు చెప్పొద్దు అంటూ అన్నారు. ఇప్పుడు చూడండి సిచ్యువేషన్ ఎలా వచ్చిందో. మీ మీద ఉన్న కోపంతోనే నేను చేసిన ఒక చిన్న తింగర పని ఇప్పుడు మనల్ని అందరినీ కూడా కాపాడుతుంది అని నేను అస్సలు అనుకోలేదు అంటూ కౌటిల్య ల్యాప్టాప్ని తను కౌటిల్యకి ఇచ్చేసింది. అప్పుడు మంటల్లో కాలిపోయింది అని చాలా బాధపడిపోయిన కౌటిల్య ల్యాప్టాప్ ఇప్పుడు తిరిగి తన కళ్ళ ముందు ఉంది. అది కూడా సిరి దగ్గర ఉంది. సిరి దగ్గరకు ఎలా వచ్చింది అని కౌటిల్య ఆలోచించాడు. కానీ ఇప్పుడు అది పాయింట్ కాదు, ఎలా అయితేనే ఉంది సేఫ్గా అని అనుకుంటూ అలా పక్కన తీసుకొని, మీరు ఇచ్చిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, ఇక మీకు మేము ప్రాజెక్ట్ చేయటంలో ఎటువంటి అభ్యంతరం లేదనుకుంటా, మరలా మిమ్మల్ని మేము ప్రాజెక్ట్ డీటెయిల్స్ కూడా అడగటం లేదు కదా అని కౌటిల్య అన్నాడు. ఒక్కసారి మేము నిర్ణయం తీసుకున్న తర్వాత మరలా మా డెసిషన్ని మేము చేంజ్ చేసుకోము, కాబట్టి మీకు ప్రాజెక్ట్ ఇవ్వటం లేదు. మేము మీకు ఇచ్చిన అగ్రిమెంట్లో ఉన్న రూల్స్ ప్రకారం మీరు మాకు అడ్వాన్స్తో పాటు ఫుల్ అమౌంట్ కూడా ఇచ్చేయాలి అని అన్నాడు.
ఆ మాటకి బల్బు ఫ్యూజ్ పగిలిపోయినట్లుగా కౌటిల్య వాళ్ళ వైపు చూశాడు. ఎందుకంటే మమ్మల్ని మీరు అవమానించారు, మా ప్రాజెక్ట్ ఇప్పటి వరకు స్టార్ట్ చేయకుండా ఉండటం మాకు నచ్చలేదు, అందుకే మేము ఆ ప్రాజెక్ట్ని వెనక్కి తీసుకుంటున్నాం, మీరు ఆ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ మనీ మాకు ఇవ్వాల్సిందే అని ప్రాజెక్ట్ డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి అని కౌటిల్య చెప్తున్నా కూడా పట్టించుకోకుండా వాళ్లకు మనీయే కావాలి అన్నట్లుగా మాట్లాడారు. ఓహో, మీకు మనీ కావాలా? ఓకే, మనీ ఒక్కటే సరిపోతుందా, లేకపోతే సెవెన్ బార్స్ కౌంట్ చేసుకుంటూ జీవితాంతం బ్రతికేస్తుంటారా? ఇక కౌంట్ చేసుకునే పని వేరే పనే ఉండదు అని అన్నాడు కౌటిల్య. అంత సడన్గా కౌటిల్య మాట మార్చటంతో వాళ్లకు ఏమీ అర్థం కాక అయోమయంగా కౌటిల్య వైపు చూశారు. అదే మీరు అడిగిన ప్రకారం మేము మనీ ఇస్తాం అంటున్నాం, మీకు మనీయే కావాలి అంటున్నారు కదా, అందుకే నేను పోలీసుల్ని ఆల్రెడీ పిలిచేశాను, వాళ్ళే చెప్తారు మీకు మనీ ఇవ్వాలా లేదంటే జైలు ఊసలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటారా అనేది మీరే నిర్ణయించుకోండి. ఒకవేళ మీకు ఆలోచించేంత కెపాసిటీ లేదంటే పోలీసులే నిర్ణయిస్తారు అని యాటిట్యూడ్గా అన్నాడు Kautilya. What do you mean అని ఫారినర్స్ కోపంగా ఆవేశంతో ఊగిపోయారు కౌటిల్య మీద వాళ్ళని జైల్లో పెట్టిస్తాను అన్నందుకు. సిరి వాళ్ళ ముఖాలు చూసి మనసులోనే బండబూతులు తిట్టుకుంది, వీళ్ళు వీళ్ళ వాలకాలు అనుకుంటూ. అప్పటి వరకు కౌటిల్య వాళ్లకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చాలా లో వాయిస్తో నిదానంగా మాట్లాడుతూ ఉన్నవాడు కాస్త అప్పుడు చాలా రిలాక్స్డ్గా, అదే మీరు ఇప్పటి వరకు ఇండియాలో ఎన్ని కంపెనీలతో ఇలా ప్రాజెక్ట్స్ కోసం టైఅప్ అయ్యారు, ఎన్ని కంపెనీలతో ఇలా డీల్ మాట్లాడుకొని రివర్స్ అయ్యి ఆ కంపెనీల ద్వారా మనీ తీసుకున్నారు అనేది నాకు పూర్తిగా తెలుసు. అన్ని డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. మీరు నా దగ్గర వచ్చేటప్పటికి ఫుల్ ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. అయినా కూడా మీ గురించి ప్రతిదీ తెలిసినా కూడా నేను మీ ప్రాజెక్ట్ని ఎందుకు ఓకే చేశానో తెలుసా? ఎందుకంటే మేము ఇదంతా కావాలి అనే చేశాము కాబట్టి. మీరు మా ప్లాన్లో వచ్చి భాగమయ్యారు. మీ అంతట మీరే వచ్చి నన్ను అప్రోచ్ అవ్వలేదు. మీరు అప్రోచ్ కావాలి అని మేము ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మీరు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు అని తన ల్యాప్టాప్లో ఏదో చూసుకుంటూ అన్నాడు కౌటిల్య. వాట్ అని జాక్ కూడా ఏదో తప్పు జరుగుతుంది, కౌటిల్య వాళ్ళ మీద రివర్స్ ఏదో ప్లాన్ చేశాడు అని అర్థమవ్వటంతో అడిగాడు. తనకు కావాల్సింది దొరకటంతో రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి వాటు లేదు వంకాయ లేదు అని చైర్లో రిలాక్స్డ్గా కూర్చొని ఈ రోజుతో మీ పని అవుట్ కరెక్ట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ నా శత్రువు అయిన ఆ విక్రమార్క దగ్గరకు వెళ్ళి కూడా ఇలానే మీరు చేశారు. అప్పుడు జస్ట్ మీటింగ్ ముందు వెనక అయ్యింది అని వాడి దగ్గర హండ్రెడ్ క్రోర్స్ మాత్రమే లాగారని చూశారు. కానీ వాడు మిమ్మల్ని మీ కంపెనీని కూడా లేకుండా చేశాడు. మీరు చేసే ఫ్రాడ్స్ అన్నింటినీ బయట పెట్టకుండా వదిలేశాడు. కానీ మీరేమో అదంతా పట్టించుకోకుండా పెద్ద డ్రామా ఆడుకుంటూ చిన్న చిన్న కంపెనీలతో మీరు టైఅప్ అవుతూ వాటి ద్వారా డబ్బు సంపాదిస్తూ ఇదిగో ఇలానే సిల్లీ పాయింట్స్, అసలు మ్యాటరే లేని పాయింట్స్తో ప్రాజెక్టు వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి వాళ్ళ దగ్గర మనీని మీరు లాగేసుకొని అందరినీ నాశనం చేసుకుంటూ వచ్చారు. అది తెలిసిన మేము చూస్తూ ఊరుకుంటాము అనుకుంటున్నారా? మీకంటే జగత్కంత్రీలంరా మేము, అందుకే మీకే టెండర్ పెట్టాం. ఇప్పుడు మీరు మాకు ఇస్తాను అన్న ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ మనీ ఇక్కడ పెట్టి వెళ్ళండి, లేదు అంటారా పోలీస్ స్టేషన్లో ఉంటారు. నేను ఇంతకు ముందు చెప్పాను ఫైర్ యాక్సిడెంట్లో టూ హండ్రెడ్ క్రోర్స్ కాలిపోయాయి అని, నిజంగానే కాలిపోయాయి అంటారా అని వాళ్ళని చూస్తూ సూటిగా బెదిరించాడు కౌటిల్య. చేసిందంతా మీరు చేసి మమ్మల్ని బెదిరిస్తున్నారా? అయినా మేమెందుకు పోలీస్ స్టేషన్లో ఉంటాం? తప్పు చేసింది మీరు, అగ్రిమెంట్ మా దగ్గర ఇంకా కరెక్ట్గానే ఉంది అని అగ్రిమెంట్ కౌటిల్య ముందు పెట్టారు. ఆ అగ్రిమెంట్ అది మీ ముందు ఉన్న మీరు చేసిన నిర్వాకం అన్నీ నా చేతుల్లో ఉన్నాయి, చూపించమంటారా అని అంటూ కౌటిల్య ల్యాప్టాప్ ఓపెన్ చేసి అందులో సీసీలో బ్యాకప్ ఉండటంతో దానిని ఓపెన్ చేసి వాళ్ళకి చూపించాడు. అక్కడ ఆదివారం రోజు ఫారినర్స్ కౌటిల్య క్యాబిన్కి రావటం, అక్కడ దేని గురించో చాలాసేపు వెతకటం, వాళ్ళకు కావాల్సింది దొరకటంతో ఆ తర్వాత షార్ట్ సర్క్యూట్ అయినట్లు మంటలు చెలరేగే విధంగా చేయటం, వాళ్ళకు కావాల్సింది దొరికింది అని తృప్తిగా అక్కడ నుంచి వెళ్ళిపోవటం, అంతా నాశనం చేయటం కూడా క్లియర్గా కనిపిస్తూనే ఉంది. అదంతా చూసిన సిరి కూడా ఆశ్చర్యపోయింది. అమ్మా, ఇదంతా వీళ్ళు చేసిన పనా? అంటే నిజంగా ఆ రోజు షార్ట్ సర్క్యూట్ అవ్వలేదా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యింది అందుకే మంటలు చెలరేగాయి అని చెప్పారు. అంటే పోలీసులు కూడా అబద్ధం చెప్పారా? కానీ వీళ్ళు ఇంత దుర్మార్గులా? వీళ్ళని చూస్తేనే ఆ రోజు నాకు నెగిటివ్ ఫీలింగ్ కలిగింది అని తనకు వచ్చిన బూతులన్నీ కూడా తిట్టుకుంటూనే ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే కౌటిల్య మేము కావాలి అని ప్లాన్ చేసి మీతో ప్రాజెక్టు తీసుకుంటున్నాం అని చెప్పటంతో, అంటే ఆ రోజు నన్ను కావాలి అని తిట్టడానికి కూడా కారణం ఇదేనా మా సారు?
వీళ్ళ దుర్మార్గం బయటపెట్టడానికేనా? నిజంగా కౌటిల్య గారు చాలా మంచివారు. వీళ్ళ వల్ల ఎంతమందికి అన్యాయం జరిగిందో, అందుకే ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు. అయినా మా సార్ కరెక్ట్ పని చేశారు. కానీ ఏం చేద్దాం, వీళ్ళేమో ఇలాంటి పని చేశారు అని ఫైర్ యాక్సిడెంట్ గురించి మనసులో అనుకుంది సిరి. ఆ ఫైర్ యాక్సిడెంటే కదా తన జీవితాన్ని తలకుందులు చేసేసింది. ఇప్పుడు చెప్పండి, మిమ్మల్ని నేను ఏం చేయాలి? నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కాలేదు. నార్మల్గా అయితే మీరు ఇంత త్వరగా మనీ కావాలి అని వెనక్కి వచ్చి అడగరే. ప్రాజెక్ట్ కంప్లీట్ కావటానికి టెన్ డేస్ ట్వంటీ డేస్ ఉంది అనగా వచ్చి ఏదో ఒక మెలిక పెట్టి, అది కూడా పనికి మాలినది, కనీసం అది ఆలోచించటానికి కూడా ఉండదు. ఆ విధంగా మెలికలు పెట్టి మరీ మనీ అడుగుతారు. కానీ ఇక్కడేమో రివర్స్లో వన్ మంత్కే వచ్చి మనీ అడుగుతున్నారు. అంటే మాది పెద్ద కంపెనీ అనా? ఎలాగో ఫైర్ యాక్సిడెంట్ చేసేశారు కాబట్టి ఆ పేపర్స్ ఉండవు, వర్క్ ఉండదు, మనీ ఉండదు కాబట్టి చచ్చినట్లు నేను మీకు మనీ ఇస్తాను, లేదంటే కంపెనీనే రాసిస్తాను అని అనుకుని వచ్చి ఉంటారు, అంతే కదా. కానీ ఇక్కడేమో మీరు అనుకున్న దానికి అంతా రివర్స్ అయిపోయింది. పాపం బిడ్డలు అని సాగదీస్తూ ఇప్పటి వరకు దాదాపు ఇండియాలో ట్వంటీ కంపెనీస్ పైన మీరు మోసం చేస్తూ వచ్చారు. ఆ లిస్ట్ అంతా కూడా నా దగ్గర ఉంది. వాటన్నిటినీ కూడా బయటకు తీస్తే ఇక మీరు ఎప్పటికీ జైల్లో నుంచి బయటకు కూడా రాలేరనుకుంటా. నేను కూడా ఈ రోజు కోసమే వెయిట్ చేస్తున్నా, మీరు ఎప్పుడెప్పుడు నా దగ్గరకు వస్తారా అని. నెల రోజుల నుంచి. కాకపోతే ఇంకా టైం ఉంది కదా అని మీ ప్రాజెక్ట్ కూడా వదిలేసాం పట్టించుకోకుండా. ఇదిగో ఈరోజు రానే వచ్చింది. కానీ ఇంత త్వరగా వస్తుంది అని అస్సలు అనుకోలేదు. మేము అనుకున్న పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది అని మాత్రం అనుకోలేదు అని కౌటిల్య చెప్పటంతో ఫారినర్స్ భయపడి అక్కడి నుంచి పారిపోతుంటే కరెక్ట్గా అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని పోలీసులు లోపలికి వచ్చేశారు. సార్, మీకు చెప్పింది వీళ్ళ గురించే, ఏం చేయాలో మీకు తెలుసు కదా, పర్టిక్యులర్గా నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని కౌటిల్య అన్నాడు. అంతా మేం చూసుకుంటాం సార్, మీరు హ్యాపీగా ఉండండి అని కౌటిల్యకు చెప్పి పోలీసులు ఆ ఫారినర్స్ని తీసుకుని వెళ్ళిపోయారు. పోలీసులు ఆఫీస్లోనికి రావటం, ఫారినర్స్ని తీసుకుని వెళ్ళటంతో అందరూ కూడా ఏం జరిగింది, పోలీసులు ఎందుకు వచ్చారు అని గుసగుసలాడుకుంటూనే ఉంటారు. అక్కడ ఉన్న ఎవరికీ కూడా ఏమీ తెలియదు. అంతకు మించి ఫారినర్స్ వచ్చారు, ప్రాజెక్ట్ ఒకటి ఇచ్చారు అన్న విషయం కూడా ఆ కంపెనీలో వర్క్ చేస్తున్న ఎవరికీ తెలియదు. సిరికి మాత్రమే తెలుసు. అప్పుడు కూడా సండేనే కదా వాళ్ళు వచ్చి మాట్లాడుకొని అగ్రిమెంట్ రాసుకుని వెళ్ళిపోయింది. అలా వీళ్ళని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారు ఎందుకు అని అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉన్నారు.
మీరు చాలా గొప్పవారు అన్నట్లుగా కౌటిల్య వైపు సిరి చూస్తుంటే ఆ చూపులను గమనించిన కౌటిల్య, ఏంటి అలా చూస్తున్నావు నా వైపు అని అల్లరిగా అడిగాడు. అతడి అల్లరి ఇప్పుడు ఆమెకు కనిపించలేదు. చాలా నార్మల్గా తన చూపుని తిప్పుకొని, ఏం లేదు సార్, మీరు చాలా గొప్ప పని చేశారు, అందుకే చూస్తున్నారు. నిజంగా మీ బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది. ఇప్పటి వరకు ట్వంటీ కంపెనీస్కి నష్టం జరిగింది అంటే వీళ్ళు ఎంతవరకు దోచుకొని ఉంటారో నేను అర్థం చేసుకోగలను. ఇక పైన ఎవరికి ఎటువంటి చిన్న కంపెనీకి కూడా వీళ్ళు దోచుకోవడానికి వీలు లేకుండా మీరు వీళ్ళని పోలీసులకు అప్పగించి మంచి పని చేశారు అని కౌటిల్యని పొగిడింది సిరి. ఇంతకు ముందైతే వాళ్ళిద్దరికీ పెళ్లి కుదిరినప్పుడు అలాంటి గొప్ప పని కౌటిల్య చేసినందుకు అతడి దగ్గరకు వెళ్ళి గట్టిగా హత్తుకొని ముద్దులు పెట్టేది సిరి. కానీ ఇప్పుడు కౌటిల్య కూడా అదే ఎక్స్పెక్ట్ చేశాడు సిరి నుంచి. కానీ సిరి కనీసం అతని దగ్గరకు కూడా వెళ్లకుండా, షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండా దూరంగా ఉండి మీరు గొప్ప అంటూ మాట్లాడుతూ ఉంది. అలా రెండు నిమిషాలు కౌటిల్యని గొప్పగా పొగిడి బయటికి వచ్చేసింది. సిరి బిహేవియర్ని గమనిస్తున్న కౌటిల్యకి ఆశ్చర్యం కలిగింది. ఇదేంటి, సిరి కనీసం నాకు షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు, నార్మల్గా అయితే దగ్గరకు వచ్చి హత్తుకొని మాట్లాడుతుంది, మీద మీద పడి ముద్దులు పెట్టేస్తుంది నేను చేసిన ఇలాంటి పనికి, అలాంటిది ఏమీ లేదు, చాలా నార్మల్గా మాట్లాడి వెళ్ళిపోతుంది అని అనుకుంటూ వెళుతున్న సిరి వైపే చూశాడు. కౌటిల్య క్యాబిన్ నుంచి సిరి బయటకు రావటంతో ఏం జరిగింది, పోలీసులు ఎందుకు వచ్చారు, వాళ్ళని అరెస్ట్ చేసి ఎందుకు తీసుకుని వెళ్ళిపోతున్నారు, అసలు ఎవరు వాళ్ళు, ఏం జరిగింది అని సిరిని అడిగింది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరి సిరి కౌటిల్య ఇద్దరు కలుస్తారా? సిరి కౌటిల్యని క్షమిస్తుందా లేదా? చూద్దాం ఏం జరుగుతుందో.